వందేమాతరం గీతం నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏలూరు సి ఆర్ ఆర్ కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు దేశభక్తి చాటుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. సిఆర్ఆర్ పీజీ కళాశాల నుండి ఫైర్ స్టేషన్ వరకు సాగిన ఈ ర్యాలీలో వందే మాతరం నినాదాలు మారుమ్రోగి ప్రతి ఒక్కరిలో దేశభక్తి నినాదాలు నింపాయి. వందే మాతరం రచించిన బంకిం చంద్ర చటర్జీని స్మరించుకుంటూ స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేసుకున్నారు. ఈ గీతం ప్రతి ఒక్కరికి ఉద్యమ స్ఫూర్తిని రగిలించిందని పాల్గొన్నవారు పేర్కొన్నారు. ఆనాడు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఈ నినాదం ఒక తారక మంత్రంలా పనిచేసి అందరినీ ఒక తాటి మీదకు తీసుకొచ్చిందని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు, పోలీసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అనే పదం సాక్షాత్తు ఋషి వాక్కుగా అభివర్ణిస్తే శబ్ద తరంగం మన వందే మాతర గీతం. యాజమాన్యం ఆధ్వర్యంలో వాటిని మరవకుండా యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు వీరి మధ్య మన cr reddy కళాశాల నుండి ఫైర్ స్టేషన్ వరకు సమర నినాదం మన వందే మాతరం. మన వందే మాతరానికి ఇది మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ మాతాకి వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే మాతరం.
భారత స్వతంత్ర పోరాట స్ఫూర్తికి.
యాభై సంవత్సరాలు అవటం వలన భరతమాత యొక్క దాస్య శృంఖలాలని ఛేదించడానికి ఆ రోజు ఒక తారక మంత్రంలాగా ఉన్నటువంటి వందే మాతర గీతాన్ని మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఇటువైపే చూసే విధంగా భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ముద్దు బిడ్డ అందరూ కూడా ఆ రోజు నాడు త్యాగాలకు వనర్చి మనకి ఈ స్వతంత్ర పోరాటంలో ఉపయోగించినటువంటి వందే మాతర గీతం స్టార్ట్ అయ్యి నూట యాభై ఏళ్ళ సందర్భంగా ఈ గుర్తు చేసుకుంటూ మనందరిలో కూడా ఈ దేశ సమైక్యతను, దేశ స్ఫూర్తిని, అదేవిధంగా ఈ రోజు కూడా ఈ వందే మాతర గీతం అనే ఒక తారక మంత్రాన్ని అందరం కూడా మనం ఆ ఈ రోజు దిశ దిశలా నలు దిశలా కూడా చేయించడంతో పాటు ఈ రోజు నాడు మన సిఆర్ విద్యార్థులు, పీజీ విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ర్యాలీగా నిర్వహించి ప్రతి ఒక్కరు కూడా ఈ వందే మాతర గీతం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఇంకా మరింతగా చేయాలని దేశ సమైక్యతను, సమగ్రతను, అదేవిధంగా ఈ యొక్క పోరాటం చేసినటువంటి మహనీయులను స్ఫూర్తి తెచ్చుకున్న ఆ స్ఫూర్తి ప్రదాతగా ఈ దేశం ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని నిలబెట్టుకోవడానికి కావాల్సినటువంటి ఈ వందే మాతర గీతాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పల్లె పల్లెకి, మాట మాటకి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా తెలియజేయాలని ఉద్దేశంతో చేసినటువంటి ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రోగ్రామ్ కి అందరికీ కూడా ఈ ముఖ్యంగా మా cr reddy కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, వారి సిబ్బందికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలిపిస్తూ వందే.
వందేమాతరం జాతీయ గీతానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా cr reddy విద్యా సంస్థల ఆధ్వర్యంలో cr reddy కళాశాల నుంచి ఈ ఫైర్ స్టేషన్ వరకు మా విద్యార్థిని విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బంకిం చంద్ర చటర్జీ గారు ఈ జాతీయ గీతాన్ని దేశానికి అందించడం జరిగింది. ఆ జాతీయ గీతం స్ఫూర్తిగా మనకి స్వాతంత్ర సమరయోధులు దాన్ని ఒక నినాదంగా స్వీకరించి మనకి స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడం జరిగింది. దాంట్లో అది అది అందరినీ కూడా మనకి దేశం యొక్క కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశ ప్రజలందరినీ కూడా కలిపి ఉంచడానికి, అందరినీ కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడానికి అది ఒక నినాదంగా తీసుకోవడం జరిగింది.